అందరికీ నమస్కారం. Welcome to my new video. ఈరోజు నేను పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ గురించి, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడాలని చెప్పేసి ఈ వీడియోలోకి రావడం జరిగింది. ఈ pension distribution previous government, that is YSRCP government 2019 నుంచి 2024 వరకు వాళ్ళు ఎలాగా హ్యాండిల్ చేశారు, ఎంత స్మూత్గా హ్యాండిల్ చేశారు, ఎలాంటి సిస్టాన్ని మెయింటైన్ చేశారు, ఎలాగా జనాలు సాటిస్ఫై అయ్యారు పెన్షన్ హోల్డర్స్ అనే దాని మీద comparatively with present government, TDP government, TDP lead NDA government వాళ్ళు ఎలాగ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, వాళ్ళ పద్ధతులు ఏంటి, వాళ్ళు ఏం మెకానిజంను యూజ్ చేస్తున్నారు ఈ పెన్షన్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి అన్నదాని మీద ఈ కాంటెంట్ నడుస్తూ ఉంటుంది. ఏంటంటే మీరు గన చూశారనుకో, 2019 నుంచి 2024 వరకు ysrcp గవర్నమెంట్ వాళ్ళు పెన్షన్ ఎలా డిస్ట్రిబ్యూట్ చేశారంటే, 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు అప్పటి వరకు అధికారంలో ఉన్న previous government, TDP lead NDA government వాళ్ళు ఏ మెకానిజం అయితే యూజ్ చేసేవాళ్ళో ఆ మెకానిజాన్ని కొద్ది కాలం వరకు కంటిన్యూ చేసి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసేటోళ్ళు. ఎందుకంటే తనకు తన ఐడియాలజీకి తను ఏదైతే ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయాలనుకున్నాడో వాలంటీర్ సిస్టము, ఆ వాలంటీర్ సిస్టము ఇంప్లిమెంటేషన్లోకి రావడానికి, ఆచరణలోకి రావడానికి ఒక 2 to 3 months పట్టిందన్నది నాకున్న సమాచారం ప్రకారం. ఈ 2-3 మంత్స్ తర్వాత వాలంటీర్ సిస్టమ్ ఏదైతే ఆచరణలోకి వచ్చిందో ఆ సిస్టమ్ ద్వారా వాళ్ళు డైరెక్ట్ పెన్షన్ హోల్డర్స్ హౌసెస్కి వెళ్ళి 1వ తారీఖు మార్నింగ్ కానీ లేదంటే afternoon 12 o'clock or evening 3 o'clock లోపల వాళ్ళు క్లోజ్ చేసేటోళ్ళు. వాళ్ళకు ఒక సపరేట్ ఆపరేటర్స్ ఇచ్చారు, ఒక సపరేట్ ఎక్విప్మెంట్స్ ఇచ్చారు వాళ్ళకి వాలంటీర్ సిస్టమ్కి. వాళ్ళు డైరెక్ట్ పెన్షన్ హోల్డర్స్ హౌసెస్కి వెళ్ళేసి వాళ్ళతో ఫింగర్ ప్రింట్ తీసేసుకొని వాళ్ళకి వాళ్ళ పెన్షన్ డబ్బులు ఇచ్చేసి క్లోజ్ చేసేటోళ్ళు టాస్క్ని. వాళ్ళు ఆ రోజు కన్నా అవైలబిలిటీ లేకపోతే నెక్స్ట్ రోజు వెళ్ళి వాలంటీర్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి, లేదంటే వాళ్ళ డీటెయిల్స్ వాలంటీర్స్ దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఫోన్ చేయడం కానీ, వాళ్ళు ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటారో కనుక్కొని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి పెన్షన్ హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేటోళ్ళు. 2 రోజులు లేదా 3 రోజులు 4 రోజులు కూడా టైం ఇచ్చేటోళ్ళు. మ్యాక్సిమం 3 డేస్ లోపల వాళ్ళకి పెన్షన్ హ్యాండ్ ఓవర్ చేసేసి ఆ పెన్షన్ ప్రాసెస్ని 2-3 రోజుల్లో క్లోజ్ చేసేసి కంప్లీట్ చేసేటోళ్ళు. ఇలా పెన్షన్ నడిచేది. ఈ పెన్షన్ కూడా ysrcp గవర్నమెంట్ వాళ్ళు ఎలాగ డిస్ట్రిబ్యూట్ చేశారంటే, ఒక సిస్టాన్ని ఎస్టాబ్లిష్ చేసి, వాలంటీర్ సిస్టాన్ని ఎస్టాబ్లిష్ చేసి, it's a kind of semi governmental organization.
ఈ గవర్నమెంట్ ఈ సిస్టమ్ ఏంటంటే వాలంటీర్ సిస్టమ్. ఈ నేమ్లోనే ఉంది వాలంటీర్ సిస్టమ్ అంటే వాలంటీర్గా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఆ వాలంటీర్ సర్వీస్ చేసినందుకు గాను గవర్నమెంట్ నుంచి వాళ్ళు ప్రతి పర్సన్కి ఒక 5,000 రూపీస్ డబ్బులు హ్యాండ్ ఓవర్ చేసేటోళ్ళు. యాజ్ ఏ రెమ్యునరేషన్గా వాళ్ళు సర్వీస్ చేసినందుకు గాను వాళ్ళకి 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చేటోళ్ళు. ఈ సిస్టాన్ని మెయింటైన్ చేసి 5 years Jaganmohan Reddy అనే వ్యక్తి అత్యంత అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేసి ప్రజల మన్నలను చూరగొన్నాడు. అది కాకోకుండా జనాలకి ఎవరైతే పెన్షన్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళు ఆల్రెడీ ఏజ్డ్ పీపుల్ ఉంటారు. వాళ్ళు కొందరు నడవలేని పరిస్థితులు ఉంటారు, కొందరు పెన్షన్ హోల్డర్స్ హెల్త్ బాగాలేక పెన్షన్ తీసుకునేటోళ్ళు ఉంటారు, కొందరు వచ్చేసి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పెన్షన్ హోల్డర్స్ ఉంటారు. కాబట్టి వాళ్ళ పరిస్థితి బాగుండదు, వాళ్ళు రాలేకపోవచ్చు మనం చెప్పిన లొకేషన్కి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈ పథకాన్ని తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన గవర్నమెంట్ 2024 జూన్ 4న గవర్నమెంట్ రిజల్ట్స్ రావడము 2024 జూన్ 4న, జూన్ 12 నుంచి అఫీషియల్గా గవర్నమెంట్ స్టార్ట్ అవడం జరిగింది. జూలై 1న గవర్నమెంట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చేసి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వీళ్ళు ఎలా చేశారంటే, వీళ్ళు ఇచ్చిన ఒక ఇన్ఫర్మేషను, వీళ్ళు ఏం చెప్పారు, వాలంటీర్ సిస్టాన్ని మేము ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టాము, దీన్ని కంటిన్యూ చేయడం అన్నది ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి పక్కన పెట్టారు. ఇది మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు దీని మీద ఏమన్నా కొద్దిగా ఆలోచించాలనుకుంటున్నారు, లేదంటే కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, దీంట్లో మాడిఫికేషన్ చేయాలనుకుంటున్నారా అన్నది మనం వేచి చూడాల్సి ఉంటుంది ఇంకా కొద్ది కాలం పాటు. తర్వాత వీళ్ళు గవర్నమెంట్ చెప్పిన ప్రకారమే సచివాలయం ద్వారా మేము పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము, ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము 1వ తారీఖు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. జనాలందరూ పెన్షన్ హోల్డర్స్ అందరూ దానికోసమే వెయిట్ చేశారు, అదే జరుగుతుందని ఆలోచించారు. కానీ యాక్చువల్గా జరిగింది ఏంటంటే, అక్కడ ఎక్కడెక్కడైతే విలేజెస్లో ఎక్కడైతే TDP లోకల్ క్యాడర్స్ ఉంటారో, లోకల్ లీడర్స్ ఉంటారో, second cadre, third cadre, fourth cadre TDP leaders ఉంటారో, వీళ్ళ ద్వారా వీళ్ళు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఎందుకంటే స్వయాన నేను కూడా చాలా వీడియోస్లో గాను చాలా క్లిప్పింగ్స్లో గాను చూడడం జరిగింది. TDP కి సంబంధించిన క్యాడరు వాళ్ళు పచ్చ జెండాలు మెడానేసుకొని భుజానేసుకొని పెన్షన్ హోల్డర్స్ను పబ్లిక్ రోడ్ల మీదకి పిలిచి వాళ్లకు డబ్బులు ఇస్తా ఉన్నట్టు ఫోటోలు తీసుకొని ఆనందించడం జరిగింది. ఈ ఫోటోలన్నీ తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టుకొని వీళ్ళేదో వీళ్ళ ఇంటి నుంచి డబ్బులు తీసి వాళ్ళ ఇంటికి ఇస్తున్నట్టు, TDP cadre వాళ్ళ ఇంట్లోంచి డబ్బులు తీసి పెన్షన్ హోల్డర్స్కి ఇస్తున్నట్టు వాళ్ళు ఫీల్ అయినటువంటి పరిస్థితులు కళ్ళారా చూసాం మనం. ఈ డబ్బులు యాక్చువల్గా గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తుంది. ఈ డబ్బులు తీసుకెళ్ళి గవర్నమెంట్ కానీ లేదంటే గవర్నమెంట్ డైరెక్ట్గా డీబీటీ ద్వారా కానీ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు, లేదా అంటే గవర్నమెంట్ సర్వెంట్స్ ద్వారా కానీ హ్యాండ్ ఓవర్ చేయడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. అలా చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచించినా కానీ ఆచరణలో మాత్రం అత్యంత అద్భుతంగా ఫెయిల్ అవ్వడం జరిగిందన్నది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే ఇది. తర్వాత ఇది ఒక వేలో జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ రోజు కాసింత వరకు ట్రై చేశారు, కొద్ది హ్యాండ్ ఓవర్ చేశారు, కొద్ది హ్యాండ్ ఓవర్ చేయలేదు, కొంత డిస్ట్రిబ్యూషను. ఆ తర్వాత సెకండ్ రోజు మళ్ళీ వీళ్ళు ఏం చేశారంటే పెన్షన్ హోల్డర్స్ని ఈ సచివాలయం ఎంప్లాయీస్ మేము ఇంకా మీ ఇంట్ల దగ్గరికి రాలేము, మీరే సచివాలయానికి రాండన్న పరిస్థితి నుంచి పెన్షన్ హోల్డర్స్ కొందరు రాలేక పరిస్థితుల్లోనూ, వచ్చిన వాళ్ళేమో వచ్చి లైన్లలో నిలబడుకొని ఇక్కడ పెన్షన్ తీసుకోవాలని చెప్పేసి ట్రై చేసినా కానీ అక్కడ వర్కౌట్ కానటువంటి పరిస్థితి. ఇట్లాంటి కోకొల్లలు వీడియోలు మనం దాదాపు వందల కొద్ది వేల కొద్ది వీడియోలు చూడడం జరిగింది జూలై 1, 2 తారీఖుల్లో. నాకు ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుందంటే సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ నాకు తెలిసినంత వరకు ప్రాపర్గా చేయలేదు. ఎవరైతే లీడర్ ఉన్నాడో, chief minister of Andhra Pradesh mister CBN గారు ఎవరైతే ఉన్నారో ఈయన ప్రాపర్గా గైడ్ చేయలేదన్నది నా ఒపీనియన్. ఎందుకంటే మీరు ఒకసారి మీరు సజెషన్ ఇచ్చిన తర్వాత, మీరు గైడ్ లైన్స్ ఇచ్చిన తర్వాత సచివాలయం employees they have to take the responsibility to distribute the pension, because they are already working in the government and you already gave an indication to them to give the distribution, to distribute the pension to the pension holders at their home itself only. But ఇలాగా జరగలేదు. ఇది ఇంత ఎన్ని పరిస్థితుల మధ్య, ఎన్ని ఆటంకాల మధ్య, ఎన్ని సమస్యల మధ్య పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరిగిందంటే, ఒకానొక పరిస్థితుల్లో ఒక విలేజ్లో పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఆ విలేజ్లో ఉన్నటువంటి TDP కార్యకర్తలు మేము డిస్ట్రిబ్యూట్ చేయాలి, మేము డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి కొట్టుకోవడం కూడా జరిగినటువంటి సంఘటనలు కల్లారా మనం చూసాం. ఇంతటి పరిస్థితి ఏం దానికి సృష్టిస్తున్నారన్నది నాకైతే ఏం అర్థం కాలేదు. నాకు తెలిసినంత వరకు సమాజంలో చాలామందికి కూడా అర్థం కాలేదు. ఎంత హుందాగా మీరు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసి ఉండి ఉండాల్సింది. పెన్షన్ హోల్డర్స్ పెన్షన్ తీసుకునేటోళ్ళని మీరు పబ్లిక్లోకి తీసుకొచ్చి రోడ్ల మీద నిలబెట్టి ఆ ఓల్డ్ ఏజ్ పీపుల్ని మీరు ఏ మాత్రం కూడా వాళ్ళకి ఇజ్జత్ లేకోకుండా, గౌరవం లేకుండా వాళ్ళతో మీరు ఫోటోలు తీసుకొని, మీరు పచ్చ జెండాలు వేసుకొని ఫోటోలు తీసుకొని ఆ ఫోటోలన్నీ తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టి మీరు ఎంత ఆనందం పొందుతున్నారంటే ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదనిపిస్తుంది నాకే. మీరు ఇంటి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే సిస్టమ్ నుంచి వాళ్ళని రోడ్ల మీదకి తీసుకొచ్చి రోడ్ల మీదకి లాగి వాళ్ళతో దిగి మీరు ఫోటోలు దిగి వాళ్ళకి ఏమాత్రం కూడా గౌరవం లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉన్నారు. ఇది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదన్నది నా అభిప్రాయం. మీకు నచ్చితే ఈ పద్ధతిని మార్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మళ్ళీ ఒకసారి ఆలోచించి నెక్స్ట్ ఆగస్ట్ 1 కానీ లేదంటే ఇంకొక 3-4 మంత్స్ టైం తీసుకొని అయినా కానీ ఒక మంచి సిస్టాన్ని తీసుకొచ్చి ఆ సిస్టమ్ ద్వారా ఈ ఓల్డేజ్ పెన్షనర్స్కి ఇంటి దగ్గరే పెన్షన్ ఇస్తే కనుక మీకు కూడా మరింత గౌరవం పెరుగుతుందన్నది నా అభిప్రాయం. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా ఈ కాంటెంట్ను చూసి మీకేమన్నా నచ్చి ఉంటే లైక్స్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టి మీ అభిప్రాయం తెలపండి కామెంట్ రూపంలో. ఆ తర్వాత వచ్చే వీడియోస్లో కాంటెంట్ని కొద్దిగా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you, thanks for watching. Have a nice day. See you in upcoming video.